మనకు దేవుడంటే ఆరాధన, ప్రార్థన, పూజలు గుర్తొస్తాయి. కానీ ప్రపంచంలోని కొన్ని తెగలు తమ భక్తిని చూపించేందుకు కొన్ని వినూత్నమైన త్యాగాలు చేస్తూ ఉంటారు. అలాంటి ఓ వింత తెగ పపువా న్యూగినియా ప్రాంతంలో నివసించే ఈ తెగే. వీరు తమ నమ్మే దేవుడి కోసం మోకాళ్లను కోసుకుంటారు. ఆ ముక్కలను దేవుడి పాదాల వద్ద చల్లుతారు. వాళ్ళ నమ్మకం ప్రకారం ఇది పవిత్ర త్యాగం. ఈ సాంప్రదాయం వాళ్ళలోని తరతరాలుగా వస్తుంది. మెక్సికోలోని టొటానెక్ తెగ వాళ్లకు దేవుడు అంటే గాలి, వర్షం, ప్రకృతి. వీరు పపట్ల అనే ప్రాంతంలోని ఒక వంద అడుగుల పొడవైన కర్రపై ఐదుగురు భక్తులు ఎక్కుతారు. అందులో ఒకరు బాగా పైన ఉండి ఫ్లూట్ అండ్ డ్రమ్ వాయిస్తారు. మిగతా నలుగురు భూమికి తలకిందులుగా వేలాడుతూ యాభై రెండు సార్లు అలా గాల్లోనే తిరుగుతారు. ఇలా గాల్లో తిరిగితే దేవతలు వర్షాన్ని కురిపిస్తారని వీళ్ళ నమ్మకం. ఈ సాంప్రదాయం నిజంగానే యునెస్కో వారసత్వంగా గుర్తించబడింది. యనోమామి అనే తెగ బ్రెజిల్ మరియు వెనెజులా అడవుల్లో నివసించే ఒక ఆదివాసీ తెగ. వీళ్ళ ప్రకారం చనిపోయిన వారి శరీరాన్ని పూడ్చివేసి కొన్ని నెలల తర్వాత ఆ ఎముకలను బయటకు తీసి పొడి చేసి ఆ బూడిదను జ్యూస్ లాగా లేదా ఏదైనా వాటర్తో కలిపి కాఫీ లాగా తాగుతారు. ఇలా తాగడం వలన వారి ఆత్మ శాంతిస్తుందని, ఆ మనిషి తమతో ఉన్నట్లు ఉంటుందనే భావన వీరికి కలుగుతుందంట.